అందరికీ నమస్తే. మన ఊరి దేవుళ్ళకు దండాలు. ఇది Mana vedhika, మనందరి వేదిక. ఈరోజు మనం మరో అతి పురాతనమైన ఆలయ విశేషాలతో మీ ముందుకొచ్చింది Mana vedhika. om namashivaya, om namashivaya. ఇప్పుడు మనం చూడబోతున్న ఆ పురాతన దేవాలయమే స్వయంభు శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ చాడ గ్రామం మరెక్కడో లేదండి, మన యాదాద్రి ఆలయానికి అతి సమీపంలోనే దాదాపుగా ఒక పద్దెనిమిది నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. సరేనండి, ఇప్పుడైతే మనం ఈ ఆలయంలోకి వెళదాం. ఇక్కడ ఈ ప్రదేశం నందు భీముడే స్వయంభుగా శివలింగాన్ని ప్రతిష్ఠించినందుకు గాను ఈ దేవాలయం శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయ చరిత్రను కనుక చూసినట్లయితే దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల క్రితం చోళుల కాలంలో ఈ దేవాలయాన్ని నిర్మించినట్లుగా స్థానికులు మనకు తెలుపుతున్నారు. పూర్వం చోళ వంశస్థులైన చోడరాజులు ఈ గ్రామాన్ని మొదటగా చోడగా పిలిచేవారట. అది రాను రాను కాలక్రమంలో చాడగా మారింది. ఈ ఆలయ ఆవరణలోకి రాగానే చూడండి, ముందుగా మనకి ఎదురుగా రాతి స్తంభాలతో, రాతి రాజగోపురాలతో, ఎలాంటి కలర్స్, ఎటువంటి పెయింట్స్ లేకుండా ఎంత సహజ సుందరంగా, ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఈ ఆలయ ఆవరణలోని వ్యవసాయ భూమిలో, గ్రామ శివార్లలో ప్రాచీన ఆనవాళ్లుగా మనకు ఇక్కడ దొరికిన ఈ బుద్ధుని రాతి విగ్రహం మనకిప్పుడు ప్రస్తుతం నాగార్జునకొండలో భద్రపరిచారని ఇక్కడి స్థానికులు తెలిపారు.
స్వామివారికి యథాస్థానం ప్రకారంగా స్వామివారికి భీమలింగేశ్వర స్వామివారి నామధేయం చాడగ్రామం లోపల ఈ శివాలయం లోపల ప్రతినిత్యము నాలుగు గంటలకు ఉదయం నాలుగు గంటలకు అభిషేకాలు ప్రారంభమవుతాయి. ప్రాణం అమ్మవారి స్వరూపం ఈ క్రింది వరకు ఇది మొత్తమును స్వామివారికి అమ్మ స్వరూపం. ఇది ఇది స్వామివారి స్వరూపం. ఇక్కడ వరకు లింగాకారం ఉన్నటువంటి స్వామివారి స్వరూపము స్వయంగా ఆ రోజున స్వామివారు చోళ రాజ్యం లోపల అటువంటి లోపల స్వామివారికి నిదర్శనంగా స్వయంగా శ్రీ మొన్ భీమలింగేశ్వర స్వామివారే స్వయంగా భీముడు స్వయంగా లిఖించినటువంటి యొక్క ఈ రేఖలు మనం చూసినట్టయితే ఇది బాణాకారం అంటారు. ఇది ఈ విధంగా ప్రతిష్ఠించినటువంటి లింగం ఈ దగ్గర పట్టు ఎక్కడ మనకు సహజంగా అరుదు తక్కువ అవుపించడము. స్వయంగా ఇది మహాన్వితమైనది. ఇటువంటిది ఈ లింగం ఉన్నటువంటి చోట ప్రతినిత్యము స్వామివారికి వచ్చి చూచి దర్శనం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు తృణమో పణమో పండో ఫలమో పెట్టి పోయినట్టయితే సంపూర్ణంగా వారి కోరికలను నెరవేర్చినటువంటి భగవంతుడు సాక్షాత్తుగా శ్రీ భీమలింగేశ్వరుడు. ఈ విధంగా ఆనాటి నుండి ఇప్పటి వరకు ఈ స్వామివారు అనేకంగా తన యొక్క మహిమలను చూపుతూ ఈ విధంగా వచ్చినట్టు భక్తులందరికీ నిదర్శనం ఇస్తూ వారు అనుకున్న కోరికలను నెరవేరుస్తున్నటువంటి వాడు ఈ యొక్క భీమలింగేశ్వర స్వామివారు.
చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగం చాలా అరుదైన శివలింగాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే సాధారణంగా ఎక్కడ చూసినా కూడా మనకు నునుపగా ఉండే శివలింగాలను చూస్తుంటాం. కానీ ఇక్కడ శివలింగం ప్రత్యేకంగా బాణాలింగంతో బ్రహ్మసూత్రం కలిగిన ఏకైక శివలింగంగా కనిపిస్తుంది. శివుని క్రింద ఉన్న పీఠం పానపట్టంగా చెప్పబడుతుంది. లింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదలో పరివేష్టితలింగం సర్వసముద్రభారణలింగం. శివలింగం పైన ఇలా నిలువు అడ్డం గీతలతో విశేషంగా కనిపించడం అనేది చాలా అరుదైన విషయం. om namashivaya. చూడండి, ఇక్కడి శివుని వాహనమైన నందీశ్వరుడు చోళుల కాలం నాటి శిల్పకళా నైపుణ్యంతో ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నారు. స్వామివారిని దర్శించాలంటే ముందుగా ఈ నందీశ్వరులు, భృంగీశ్వరులని దాటుకొని వెళ్లాల్సి ఉంటుందట. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఆ దైవమూర్తి ఆవరించినట్లుగా ఏదో తెలియని ఒక భావన కలుగుతుందని, మనసుకి చాలా ఆహ్లాదకరంగా మనశ్శాంతిగా ఉంటుందని, భక్తులకు కోరిన కోరికలను తీర్చే ఆ భగవంతుడే ఈ దేవాలయంలో కొలువుదీరి ఉన్నారని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారికి ఎడమ వైపున పార్వతీదేవి అమ్మవారు త్రిశూలధారిణిగా దర్శనమిస్తున్నారు. ఆది పూజలు అందుకునే గణపయ్య స్వామివారికి కుడివైపున ఉండడం ఇక్కడ మనం చూడవచ్చు. ఈ దేవాలయం దక్షిణ భాగంలో వీరభద్ర స్వామి వారు కొరవిలో ఉండే దైవమూర్తిని పోలి ఉండడం ఇక్కడి మరో విశేషంగా చెప్పవచ్చు. మరి ఇన్ని వందల సంవత్సరాల పూర్వం ఈ ఆలయం ఇలా ఎలా చెక్కు చెదరకుండా ఉందని అనిపిస్తుంది కదా. అయితే ఒక ఏడు సంవత్సరాల క్రితం ఒక సాధువు ఈ ఊర్లోకి వచ్చి ఈ ఆలయాన్ని చూసి ఇంతటి పురాతనమైన ఈ స్వయంభూ భీమలింగేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మించాలని దేవుడు కిందికైండని ఊర్లో గ్రామస్తులకు చెప్పారట. అప్పుడు ఈ ఊర్లోని గ్రామస్తులు, పెద్దలు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి మరి ఆలయ పునర్నిర్మాణ కోసం ఏ విధంగా చేయాలి అని చెప్పేసి కుల, మత, జాతి ఏ భేదాలు ఏవి పాటించకుండా అందరూ కలిసి సమిష్టిగా ఒక దీక్షతో, సంకల్పంతో ఈ మహత్తర కార్యాన్ని చేపట్టారట. అయితే ఈ ఆలయాన్ని ఏ మాత్రం ఒక్క అంగుళం కూడా అటు ఇటుగా జరగకుండా పూర్వం స్వామివారు ఉన్న అదే స్థానంలో శివలింగాన్ని, వాటి స్థానాల్లోనే రాతి స్తంభాలను, పూర్వం పాత ఆలయంలో ఉన్న శిల్పాలను, ఈ రాతి శిల్పాలను ఇక్కడ ఇప్పుడు ఈ ప్రదేశంలోనే పునఃప్రతిష్ఠించారు. ఈ ఆలయంలోని శ్రీచక్రం చూసినట్లయితే మనకి కాకతీయ శిల్పకళా నైపుణ్యం కనిపిస్తుంది. నాటి నుండి స్వామివారు నిత్య కైంకర్యాలతో, పంచామృత అభిషేకాలతో, ధూపదీప నైవేద్యాలతో పూజలందుకుంటున్నారు.
ఓ ముప్పై సంవత్సరాల క్రితము ఈ గుడి భీమలింగేశ్వర స్వామి గుడి పునర్నిర్మాణానికి ప్రతిపాదనలు జరిపినా కూడా అప్పుడు మా గ్రామ పెద్దలు సాహసించలేదు. ఎందుకంటే అప్పటి క్రేన్ల సిస్టమ్ అవన్నీ లేవు కాబట్టి సాహసించలేదు. తర్వాత ఈ మధ్యకాలంలో ఒక శివభక్తుడు అనుకుందాం మనం, గోగుల మదన్ అతను మా ఊరి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి బాలయ్య సహకారంతో ఈ గ్రామానికి వచ్చి అతను ఆ శివాలయాన్ని దర్శించి, ఇది చాలా గ్రామానికి కిందిగా ఉంది, గ్రామం పైకి లేచింది కాబట్టి గ్రామానికి మంచిది కాదంటూ అతనే సజెస్ట్ చేసి భగవంతుడే తన నిర్మాణం తన గుడి నిర్మాణాన్ని కల్పించుకుంటాడనే ద్రో సద్బుద్ధితోటి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి పుస్తకాలు చందా పుస్తకాలు కొట్టించుకోమని చెప్పడం, ఆ తర్వాత అదే కార్యక్రమాన్ని సాగ కొనసాగిస్తూ గ్రామస్తులంతా ఏకమై కమిటీగా ఏర్పడి ఈ పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో స్వామివారిని పునఃప్రతిష్ఠ చేసుకొని ఈ ఇప్పటి వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు వైభవంగా పూజల్ని నిర్వహించుకుంటున్నాము. అయితే స్వామివారి ఆలయాన్ని మాత్రం పూర్వస్థితినే కొనసాగించడం, ఒక ఇంచు ఒక మిల్లీమీటర్ కూడా వెడల్పు కానీ పొడవు కానీ పెంచలేదు. కాకపోతే హైటు ఒక ఫీట్ పెంచుకున్నాం, ఎందుకంటే అప్పుడు కొంచెము ఆ మూల ఈ మూల తగిలే అవకాశం ఉండే కాబట్టి. ఇప్పుడు స్వామివారి యొక్క ఈ గుడి ఏదైతుందో, గోడలు ఏవైతున్నాయో ఒక అడుగు పెంచడం మూలంగా గుడికి ఒక అడుగు ఎత్తుదల జరిగింది. ఆ విధంగా గుడి యొక్క అందం కూడా ఇనుమడించబడింది. ఇక పక్కనే మనకు కొలను, స్వామివారి కొలను కూడా ఉంది. అందులో కూడా ఒక చిన్న మండపం ఉంది, దాని కింద కూడా నంది విగ్రహం ఉంది. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ వరకు మా ఈ దేవాలయాన్ని పునర్నిర్మించుకొని స్వామివారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. దాదాపు ఏడో సంవత్సరం పూర్తిగా వస్తుంది. అప్పటి వరకు మేము నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ప్రతి సోమవారం స్వామివారికి పూజలు అమోఘంగా, అంటే ప్రతిరోజు జరుగుతాయి, కానీ సోమవారం చాలామంది భక్తులు విచ్చేసి ఘనంగా పూజలు నిర్వహించుకుంటున్నారు. దేవాలయ పునర్నిర్మాణం తర్వాత ఈ ఎనిమిది ఏడెనిమిది సంవత్సరాల కాలంలో గ్రామం అంతా సుభిక్షంగా సుఖశాంతులతో ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా పచ్చగా వర్ధిల్లుతుందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. సెలవు.
మేము క్షేమంగా కూడా కో కావాలని మేము కోరుకునేది. ఇప్పటికి కూడా బా అలా కోనేరులో మాత్రం గోపురం ఇప్పటికి కూడా కనపడుతుంది. ఆ గోపురం కింద కూడా నంది ఉంది ఇప్పటికి కూడా. ఈ దీని ప్రత్యేకత ఏంటంటే <clears throat> Katapalli పక్క గ్రామంలో కాటపల్లి కాడ దేవుని బావి అని ఉన్నది. అందులో కూడా పుష్ప పుష్పాలు వేస్తే ఈ కోనేరులకు వచ్చేటి అని వెనకటి పెద్ద మనుషులు కూడా చెప్పిండ్రు. మేము కూడా చూసినాం కొంతవరకు. ఆ భగవంతుని లీల ఇక్కడ మాత్రం అందరికి కూడా ఈ కోనేరులో స్నానాలు చేసిన వాళ్ళు కూడా పిల్లలు కాని వాళ్ళు కూడా పిల్లలు కూడా అయ్యే సూచన కూడా ఉన్నది. ఇదివరకు కూడా అయ్యిండ్రు. ఎటువంటి రోగాలు కూడా ఇంట్లో స్నానాలు చేస్తే మాత్రం తక్కువైనాయి. ఈ దేవుని కృపతో ఇప్పటికి కూడా మా ఊరి ప్రజలు కానీ మేము కానీ సుఖ సంతోషాలతోటి పిల్ల పాపలతోటి కూడా క్షేమంగా ఉంటున్నాం. ఆ భగవంతుని లీల మీరు కూడా ప్రజలు కూడా అందరూ కూడా దర్శనం చేసుకుని మీరు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ మీరు కూడా వచ్చి భగవంతుని దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము.
కార్తీక మాసంలో కార్తీక దీప మహోత్సవాన్ని దేదీప్యమానంగా ఆలయ ప్రాంగణమంతా కూడా కొత్త శోభతో వికసిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ చాడ గ్రామంలోని స్వయంభూ శ్రీ భీమలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఈ ఆలయానికి వాయువ్య దిశలో నాగేంద్ర స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. అలాగే ఈశాన్యంలో శ్రీ భీమాంజనేయ స్వామివారు దక్షిణం వైపు చూస్తున్నట్లుగా మనకు కనిపిస్తున్నారు. వీటితో పాటుగా ఇక్కడే నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ దేవాలయంలో శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణాన్ని చూడడానికి గాను అశేష భక్తజనం తరలి వస్తారు.
శివరాత్రి పర్వదినం రోజున మధ్యాహ్నం కళ్యాణం జరుగుతుంది. ఆ సాయంత్రము వివిధ గ్రామాల నుంచి భక్తులకు అనేక రకాల పండ్లు, అంటే ఖర్జూర పండ్లు, మోరంగడ్డ, అరటి పండ్లు, ద్రాక్ష పండ్లు, ఇట్లా పండ్లతోటి దాదాపు వెయ్యి మంది భక్తులతోటి మేము ఉపవార ఉపవాస దీక్ష విరమింపజేస్తాము. బాగా గ్రాండ్గా సం సంతోషంగా భక్తులు స్వామివారి ప్రసాదాలు స్వీకరించుకొని ఆనందంగా ఉంటారు.
భీమలింగేశ్వరం కళ్యాణం రోజున సాయంత్రం ఏడు గంటలకు రథోత్సవం స్టార్ట్ చేసి మళ్ళీ మేళాల తా మేళతాళాలతోటి మళ్ళా ప్రతి వీధికి తిరుక్కుంటూ అందరం కలిసి చిన్న పెద్ద పిల్లలు ఆడపడుచులు ఎవరైనా కానీ మేళతాళాలతోటి కోలాటాలతోటి మంచిగా భజన కీర్తనలతోటి ఊరేగింపుకుంటా స్వామివారిని కొలుచుకుంటూ కొబ్బరికాయలు మంగళారతులతోటి అంత ఊరు మొత్తం తిరిగి తెల్లవారుజామున తప్పకుండా మళ్ళా స్వామివారిని తీసుకొచ్చి ఆ గుళ్ళే మేము పెడతామండి.
om namashivaya. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యము ప్రతిరోజు ఉదయము నాలుగు గంటల వరకు స్వామివారికి మేలుకొలుపు ఉంటుంది. మేలుకొలుపు అనంతరము స్వామివారికి నిత్య అభిషేకాలు, పంచామృతంలోని పంచామృతంతో అభిషేకం చేసి స్వామివారికి నిండుగా స్వామివారికి అలంకరణ చేస్తాము. ఇక్కడ చాలా వరకు భీమలింగేశ్వర స్వామివారి సన్నిధి లోపల ఎవరు కానీ వచ్చినా యథావిధిగానే భక్తులు మైమర్చిపోతుంటారు. మేము రావాలి ఇక్కడికి, భక్తుని దగ్గరికి రావాలి, ఇక్కడ స్వామివారి దగ్గర రావాలి, భీమలింగేశ్వర దగ్గరికి వచ్చి మా యొక్క స్వామివారి మా యొక్క కోరికలు స్వామివారికి చెప్పుకోవాలని చెప్పేసి స్వామివారికి నందీశ్వరునికి చెవి లోపల యొక్క తమ భక్తులు తమ యొక్క తమ తమ కోరికలను చెప్పుకుంటుంటారు. జ్వాలాతోరణం గురించి వెళ్ళినట్టయితే సంపూర్ణంగా ఆ రోజు స్వామి సమక్షంలో వస్తే తిరుగుతారు కాబట్టి ఆ రోజున పితృదేవతల యొక్క దోషప్రదాలు ఏమైనా ఉంటే ఆ రోజు వెళ్ళిపోతాయి, వాళ్ళ యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పేసి భక్తుల విశ్వాసం. భక్తులు ఎటువంటి యొక్క వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు కోరవో ఈ విధంగా వారు వచ్చి అడగగానే వారికి జన్మశాంతులు, జన్మించిన వారికి జన్మశాంతులు, యథావిధిగానే నక్షత్ర శాంతులు, ఉపగ్రహ శాంతులు, నవగ్రహ శాంతులు, యథావిధిగా కళ్యాణం కాని వారికి కళ్యాణ శాంతులు ఈ విధంగా వచ్చి చేయించుకోవడం జరుగుతుంది. అందరికీ జయించడం వలన అందరికీ విజయం జరిగింది. ఈ విధంగా భక్తుల విశ్వాసం ఇక్కడ చేయించుకున్నట్టయితే అని చెప్పేసి ఇప్పటి వరకు చేస్తున్నాము. అందరికీ సత్ఫలితాలను ఇస్తున్నటువంటి వాడు ఈ యొక్క సాక్షాత్గా శ్రీ భీమలింగేశ్వర స్వామివారు. అతనికి స్వామివారికి ఉన్నది కాబట్టి ఆ అనుగ్రహంతోనే అందరూ వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ విధంగా కార్యక్రమాలను సంపూర్ణంగా చేసుకుంటాము. సర్వే జనా సుఖినో భవంతు.
చూశారు కదండి, ఇంతటి విశిష్టత కలిగిన స్వయంభూ శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయాన్ని భక్తులు సందర్శించి స్వామివారి ఆశీస్సులను, కరుణా కటాక్షాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ చరిత్రతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Mana vedhika, మనందరి వేదిక. సర్వే జన సుఖినో భవంతు.